Praise the lord. యెహోవా నామానికి స్తుతి కలుగునుగాక. అంతా బాగున్నారు కదా? మీ అందరి కొరకు ఎప్పుడూ మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. దేవుని యొక్క కృప, కరుణ హస్తం మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉన్నది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచు ఉన్నాడు. 140 కీర్తన 7వ వచనం, ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు. దేవుని మీద దావీదుకున్న గొప్ప నమ్మకం, నన్ను విమోచించేవాడువు, నాకు బలమైన విమోచకుడవు నీవే. నేను నీ యొక్క కాపుదల మీద నేను నమ్మకం ఉంచి ఉన్నాను తండ్రి, నీవు నాకు ఒక పెద్ద కవచంగా నీవు ఉండి ఉన్నావు అని చెప్పి చాలా అంటే దేవుని యొక్క శక్తిని ప్రభావమును ఎరిగిన వాడిగా ఉండి ఉన్నాడు. యుద్ధ దినాన నా తలను నీవే కాస్తూ ఉంటావు. అంటే ఎటువంటి ప్రమాదములు నా చుట్టూ ఉన్నప్పటికీ ఆ ప్రమాదములలో నన్ను పడకుండా నన్ను కాపాడువాడవు నీవే, నీవు నన్ను కాపాడుతూ ఉన్నావు. యుద్ధ దినాన్న నాకు ఏ విధమైన భయం లేదు. నాకు అట్నుండి శత్రువులు నన్ను ఏం చేస్తారు, నాకేం కలుగుతుంది అనే భయమే నాకు లేదు. ఎందుకంటే నీవు నాకు రక్షణ దుర్గంగా ఉన్నావు. నా యొక్క విజ్ఞాపనలన్నిటినీ కూడా నీవు ఆలకిస్తూ ఉన్నావు. నా కోరికను నీవు సిద్ధింప చేస్తూ ఉన్నావు. కాబట్టి ఏ అపాయానికి కూడా నేను భయపడటలేదు. నీవు నాకు తోడుగా ఉన్నావు, నీవు నాకు రక్షణ దుర్గంగా ఉన్నావు. శ్రమ దినాన నన్ను కాపాడేవాడు నీవే అని చెప్పి భక్తుడైన దావీదు దేవుని యందు తనకున్న నమ్మికను తను తెలియచేస్తూ ఉన్నాడు. ఈ రోజున మన జీవితాల్లో కూడా ఎన్నెన్నో పరిస్థితుల గుండా మనం వెళుతూ ఉన్నాం. ఎన్నో శ్రమలు, కష్టాలు, కన్నీరు, వేదన, అవమానాలు, నిందలు, దుఃఖము, ఇలాంటి బలహీనతలు, ఎన్నో పరిస్థితుల గుండా మనం వెళుతూ ఉన్నాం. సో ఆ పరిస్థితులన్నిటిలో కూడా దావీదుకున్న గొప్ప ధైర్యం, యెహోవా నా రక్షణ దుర్గము నీవే, యెహోవా యుద్ధ దినాన నా తలను కాయువాడవు నీవే. అంటే ఎలాంటి పరిస్థితులు నాకు ఎదుర్కొన్నా నన్ను విమోచించేవాడివి, నన్ను కాయువాడివి, నాకు తోడై ఉన్నవాడివి నీవే దేవా అని చెప్పి దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. కాబట్టి మనం అన్ని విషయాలలో కూడా దేవుణ్ణి ఘనపరుస్తూ ఉండాలి. దేవుని యొక్క శక్తిని మనం చూడాలి. ఆ శక్తి మీద మనం ఆధారపడుతూ ఉన్నప్పుడు దేవుడు కూడా మన యందు ఆనందిస్తూ ఉంటాడు. నా బిడ్డ నా శక్తి యందు నేను ఎటువంటి వాడినో, ఎటువంటి శక్తి కలిగిన వాడినో, నేనేమి చేయగలిగిన వాడో నా కుమారుడు, నా బిడ్డ, నా కుమార్తె ఎరిగి ఉన్నారు. కాబట్టి నేను వారికి చేయగలిగిందంతా నేను చేస్తానని చెప్పి సర్వోన్నతుడైన దేవుడు మీ పక్షంగా గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? అలాంటి శ్రమలలో ప్రభువునందు ధైర్యంగా ఉందాం, ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. ఈ దినాన ఎవరు శ్రమలో, కష్టములో, దుఃఖములో, వేదనలో ఉండి ఉన్నారో నాయనా వారందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నీ దయగల హస్తాలలో వారిని మీరు చెక్కుకుని ఉన్నారు, మీ కృపలతో వారు నింపి ఉన్నారు. వారి సమస్యలన్నిటినీ మీరే పరిష్కరించి ఉన్నారు, మీరే జీవం ఇచ్చి ఉన్నారు. మీ నామానికి వారి ద్వారా మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నారు. గొప్ప తండ్రి, నీకే మా కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మా రక్షణ దుర్గమని వారు గ్రహించి నాయనా మీ పాదాల చెంత మీ కౌగిటిలోనికి వారు వస్తూ ఉన్నారు. నాయన యుద్ధము చుట్టూ ఉన్నప్పటికీ మీరే వారిని విమోచించి కాపాడే దేవుడు అని వారు ఎరిగి ఉన్నారు. తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన ఎవరు ఏ బలహీనతతో ఉండి ఉన్నారో, ఎటువంటి రోగముతో పీడింపబడుతూ ఉన్నారో, ఏ సమస్యతో వారు కృంగిపోతూ ఉన్నారో నాయన బిడ్డల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారి హాస్పిటల్లో ఉన్న, వారి ఇంటి దగ్గర ఉన్న ఏ సమస్యతో, ఏ కష్టముతో, ఏ బలహీనతతో వారు నలిగిపోతూ ఉన్నప్పటికీ యేసు రక్తము వారి మీదనే ప్రకటిస్తూ ఉన్నాను. ఆయుర ఆరోగ్యాలు ప్రకటిస్తూ ఉన్నాను. నీ కృప, నీ కాపుదల వారి మీదనే ప్రకటిస్తూ ఉన్నాను. Thank you daddy, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన ఇశ్రాయేలు దేశంను నాయన మీరు కనికరిస్తూ ఉన్నారు, కాపాడుతూ ఉన్నారు ప్రభువా. నాయన మరి వారి మీద దాడి జరుగుతూ ఉన్నప్పుడు నాయన హాస్పిటల్ ఉన్న పేషెంట్లు బాగాలేదని విన్నాం తండ్రి. ఆ బిడ్డలందరికీ కూడా ఇజ్రాయేల్ దేశంలో ఉన్న నీ బిడ్డలైన వారిని మీరు కాపాడుకుంటూ ఉన్నారు, నీ కృపలతో నింపి ఉన్నారు. వారికి సహకారంగా ఉన్న బిడ్డలందరినీ కూడా మీరు కాపాడుతూ ఉన్నారు తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ దయగల హస్తాలలో నాయన మీరు ఇశ్రాయేలు దేశాన్ని మీరు కాపాడుకుంటూ ఉన్నందుకు, అక్కడున్న ప్రజలందరినీ కాపాడుతూ ఉన్నందుకు, వారికి రక్షణ దుర్గంగా మీరు ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీరు లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తూ ఉన్నారు. మీరు ఇంకా ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.